హలో ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇచ్చి వీడియోని స్టార్ట్ చేద్దాము. సో లైక్ ఇచ్చారు కదా, ఓకే ఎపిసోడ్లోకి వెళ్తే ఇక చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది పక్కకు తీసుకొచ్చి పల్లవిని, చూడు పల్లవి,
ఆ గుంట నక్కని అస్సలు నమ్మద్దు, మీ అత్త మామూలుది కాదు. అప్పట్లో తనకి పెళ్ళైన కొత్తలో ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాను సుమలతకి, కానీ ఏం చేసింది, నా అబ్బాయిని తీసుకొని అమెరికా చెక్కేసింది. ఇప్పుడు కూడా సేమ్ నా మనవణ్ణి నిన్ను దూరం చేయాలని చాలా ఇదిగా ప్రయత్నం చేస్తుంది. నువ్వు మాత్రం సుమలతని ఏ మాత్రం నమ్మద్దు. నేను ఇక్కడ ఇంట్లో ఉండగా దాని ఆటలేం సాగవులే, కానీ నువ్వు మాత్రం అది చెప్పినట్టు ఏం చేయక్కర్లేదు అని చెప్పి అంటుంది బామ్మ. అలాగే అని చెప్పి అంటుంది పల్లవి. ఇక ఇటు పక్క రూమ్లో అక్షిత చిరాకు పడుతూ ఉంటుంది. ఛా, ఆంటీ ఎంత మంచి ప్లాన్ వేసింది పల్లవిని ఇంట్లో నుంచి పంపించేయడానికి, కానీ ఎక్కడా ఆ ముసలిది ఉండేసరికి ప్లాన్ అంతా ఫ్లాప్ అయింది. లేదంటే ఎంచక్క పల్లవి పోయేదిగా ఇంట్లో నుంచి అని చెప్పి అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వస్తాడనమాట అక్షిత అనుకుంటూ చంటి, ఏమైంది అక్షిత అలా ఉన్నావు అనగానే ఏం లేదు తలనొప్పిగా ఉంది అని చెప్పి అంటుంది అక్షిత. అదేంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా అని చెప్పి చంటి అంటాడు. ఇందాక బాగానే ఉన్నావుగా అని చెప్పి అనగానే ఆ ఇందాక బాగుంటే తను సడన్గా వచ్చింది హెడేక్ చెప్పొస్తుందా ఏంటి అని చెప్పి అంటుంది అక్షిత. ఇక వీళ్ళిద్దరు మాటలు వింటూ ఉంటారనమాట పల్లవి అలాగే బామ్మ. ఇక చంటి ఏమో హెడేక్ అంటున్నావుగా, సరే నీకు జండు బామ్ రాస్తానాగు అని చెప్పి అనగానే ఏమీ అవసరం లేదు, నాకు కొంచెం చిరాకు తెప్పించుకుని ఉంటే బాగుంటుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు చరణ చంటి అంటాడు, ఏంటో అక్షిత నువ్వు ఎందుకు నా మీద కోపంగా ఉన్నావు, నాకేమీ అర్థం కావట్లేదు, ఎవరి మీద కోపం తీసుకొచ్చి నా మీద రుద్దుతున్నట్టు అనిపిస్తుంది, అసలు నాతో ఎప్పుడు కరెక్ట్గా ఉండనే ఉండవు, ఎప్పుడు చిరాగ్గా ఉంటావు, ఏదైతేనే నువ్వు హ్యాపీగా ఉండాలి, నాకు అదే కావాలి, సరే నేను హాల్లో వెళ్ళి పడుకుంటాలే అని చెప్పి బయటకు వచ్చేస్తాడనమాట రూమ్లో నుంచి చంటి. ఇక బయటికి రాగానే తలుపు డోర్ వేసేసుకుంటుంది అక్షిత హ్యాపీగా. ఇక చంటి అలా వెళ్ళిపోగానే ఇక వీళ్ళ మాటలు మొత్తం విన్నాక ఇలా బామ్మ అంటూ ఉంటుంది పల్లవితోని, చూడు అసలు చంటి ఎంత అమాయకుడు, ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఈ అక్షితకిచ్చి అనవసరంగా పెళ్లి చేశానని, వాడి జీవితం నాశనం అయిపోయిందో ఏమో, చూడు అసలు వాడిని చక్కగా హాల్లో పడుకోబెట్టి అది ఎంత చక్కగా హాయిగా ఉంది అని చెప్పి అంటూ ఉంటే బామ్మ అప్పుడు పల్లవి అంటే లేదులే బామ్మ, నేను అప్పటికి చాలాసార్లు చెప్పి చూశాను అక్షితకి, కానీ తన తీరైతే ఏం మార్చుకోవట్లేదు, కానీ వాళ్ళిద్దరిని నేను ఎప్పటికైనా ఒక్కటి చేస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఏం ప్లాన్ చేస్తావు చెప్పవే అని చెప్పి అడుగుతుంది బామ్మ. ఇంకా ఏం అనుకోలేదు బామ్మ, కానీ ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఒక్కటి చేస్తాను, ఖచ్చితంగా చూస్తూ ఉండండి అని చెప్పి ప్రామిస్ అని చెప్పి చెప్తూ ఉంటే ఆ పని చేయవే చచ్చిని కడుపును పుడతాను అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇంకా పల్లవి నవ్వుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే పల్లవి హాల్లో అటువైపుగా వెళ్తూ ఉంటే అప్పుడే చరణ్ బయట నుంచి వస్తాడనమాట జాగింగ్ కంప్లీట్ చేసి. అప్పుడు పల్లవి గమనించి, ఏంటి ఇవాళ పొద్దున్నే లేచి జాగింగ్లో కొంచెం ఎక్కువ టైమే స్పెండ్ చేసినట్టునో, ఎప్పటికన్నా ఒళ్ళంతా తడిచి ముద్దయిపోయింది చెమటతో, ఒళ్ళంతా చెమటలు కక్కుతున్నావుగా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, మరి ఎవరైనా ఇలాగే ఉండాలి, కొంచెం మార్నింగ్ టైము లేవగానే కొంచెం ఎక్సర్సైజ్కి టైం ఇవ్వాలి, లేదంటే ఇంట్లో కూర్చుంటే ఇదిగో నీలాగే డ్రమ్ములాగా తయారవుతాము, లేకపోతే నాలా స్లిమ్గా ఎవరైనా ఉంటారా ఏంటి, నీలాగా డ్రమ్మే అవుతారు, అందుకే ఎవరైనా వాకింగ్ కానీ ఏదో ఒకటి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి అని చెప్పి అలా చరణ్ చెప్తూ ఉంటే అప్పుడు అక్కడికి అక్షిత శాన్వి వచ్చి, మరే కరెక్ట్గా చెప్పావురా, లేకపోతే ఈ బండదానికి తినడం తప్ప ఇంకేమీ రాదు, ఒక పది మందికి వంట చేయమను శుభ్రంగా ఎగురుకుంటూ వెళ్ళి వంట చేసేస్తుంది, తినడమే వచ్చు ఇక ఏ పని రాదు, వడ్డించడం బాగా చేస్తుందిలే అని చెప్పి అలా శాన్వి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి చరణ్ వాళ్ళ బామ్మ వచ్చి, పల్లవిలాగే ఉండాలి, నీ లేకపోతే నీలాగా చపాతి మొహం వేసుకొని ఉండాలా, ఒక చపాతి తిని నీ మొహం చూడు ఎలాగుందో కట్టపుల్లలాగా, పల్లవి చూడు నిండుగా ఎంత బాగుందో, పల్లవి పల్లవిలా అలా ఉంటేనే కరెక్ట్గా బాగుంటుంది, హెల్తీగా ఉన్నట్టు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక బామ్మ ఇటు చరణ్కి కూడా చెప్తుంది, రే ఎప్పుడు చూసినా పల్లవిని ఏదో ఒకటి అంటూనే ఉంటావేరా, తన్ని షేమ్ చేస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడతావే, తన్ని కాబోయే భార్య, కొంచెం మంచిగా మాట్లాడు, అలా ఊరికే షేమ్ చేయకు అని చెప్తూ ఉంటుంది చరణ్ వాళ్ళ బామ్మ. ఇక చరణ్ ఏమో అప్పుడే ఫోన్ రావడంతో సరేలే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక బామ్మ, అమ్మ పల్లవి నేను బయట లాన్లో ఉంటాను కానీ కొంచెం జ్యూస్ చేసి తీసుకురమ్మా అని చెప్పి బామ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే అని చెప్పి పల్లవి కిచెన్లోకి వెళ్తుంది. ఇక అక్షిత ఇటు శాన్వి కిచెన్లో పల్లవి ఏం చేస్తుందా అని చెప్పి తొంగి తొంగి చూస్తూ ఉంటారు. పల్లవి ఏమో ఫ్రిడ్జ్లో నుంచి పుచ్చకాయ తీసి ఇక వాటర్ మెలన్ జ్యూస్ చేద్దామని పీసెస్ కట్ చేసి మిక్సీలో వేస్తూ ఉంటుంది. ఇక అక్షిత మెల్లగా శాన్వితో అంటుంది, ఈ పల్లవి వాటర్ మెలన్ జ్యూస్ చేస్తున్నట్టుందే, అది రెడ్ కలర్లో ఉంటుంది కదా అని చెప్పి అలా అంటూ ఉంటే, పోనీ మనకి కూడా చేయమని చెప్దామా అని చెప్పి శాన్వి అంటూ ఉంటే, అది కాదు వాటర్ మెలన్ జ్యూస్ రెడ్గా ఉంటుంది కాబట్టి ఈ పల్లవిని ఏదో ఒకటి చేయాలి, నాకు ఒక ఐడియా వచ్చింది. అసలు ఇంట్లో ఏది ఎవరు ఎంత మంచి ప్లాన్ చేసినా బామ్మగారు సపోర్ట్ ఉండడంతో పల్లవిని ఇంట్లో నుంచి పంపించలేకపోతున్నాము. అదే మనము బామ్మగారికి పల్లవి మీద కోపం తెప్పిస్తే ఈజీ అవుతుంది కదా పని. అందుకే నాకు ఒక ఐడియా వచ్చింది, వాటర్ మెలన్ జ్యూస్లో కారం కలిపామనుకో, అప్పుడు బామ్మ కారం కలిపిన వాటర్ మెలన్ జ్యూస్ తాగి పల్లవి తెచ్చింది పల్లవి చేసిందని చెప్పి పల్లవి మీద కోపంతో బయటికి పంపించేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే బామ్మకేమైనా అవుతుందేమో అని చెప్పి శాన్వి అంటుంది. ఏమవుతుంది, కారమేగా, ఏం కాదులే అని చెప్పి ఇక ఆ పల్లవి నిన్నెవరు పిలుస్తున్నారు అని చెప్పి కిచెన్లో ఉన్న పల్లవిని ఇటు అక్షిత అనడంతో అవునా అని చెప్పి కిచ్ కిందకి వెళ్తుందనమాట మెట్లు దిగి. ఇక అప్పుడే అటు చరణ్ వెళ్తూ ఉంటాడనమాట. తను మెట్ల దగ్గర నుంచి పడబోతూ ఉంటే పల్లవి పట్టుకుంటుంది. ఇక ఇటు పక్క పల్లవి కిచెన్లో లేదు కదా, అక్షిత శాన్వి కిచెన్లోకి వచ్చి ఇక కారం ఫుల్గా వేసేస్తారనమాట జ్యూస్లో. ఇక చక్కగా కలిపేసి పెట్టేసేస్తారు. ఇటు పక్క పల్లవి పడకుండా పట్టుకుంటుంది కదా చరణ్ని, ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏయ్ ఏంటి వదిలి నన్ను, నేను ఆ మాత్రం పడకుండా చూసుకోలేనా ఏంటి, నువ్వు పట్టుకున్నావు అలా ఏంటి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నేను పట్టుకోకపోతే పడేవాడివి, ఎక్కడేమన్నా అవుతుందేమో అని, అసలే నువ్వు నాకు కాబోయే భర్తవి, నీకేమన్నా అయితే నాకు బాధ కదా అని చెప్పి అంటుంది పల్లవి. పడితే నాకు దెబ్బలు తగులుతాయి నీకేంటంట అని చెప్పి అంటాడు చరణ్. మరి నా భర్తకి ఏమైనా నాకేగా బాధ అందుకే అని చెప్పి అనగానే పిచ్చి పిచ్చి మాట్లాడితే భర్త భార్య అని అనకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట చరణ్. ఇక కిచెన్లోకి వచ్చి జ్యూస్ తీసుకొని మళ్ళీ పల్లవి కింద బామ్మకి ఇద్దామని వెళ్ళబోతూ ఉంటే చరణ్ అది చూసి, ఏ నీ చేతిలో ఏంటది జ్యూస్ కదా ఇటు ఇవ్వు నాకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి గర గబగబా వస్తారనమాట అక్షత శాన్వి. రే ఆ జ్యూస్తో నీకేం పనిరా అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. ఏం లేదక్క ఆ జ్యూస్ తాగుదాం అనిపిస్తుంది నాకు అని చెప్పి అనగానే, ఆ జ్యూస్ ఎందుకురా, వేరే జ్యూస్ తాగుదూలే అనగానే ఇక పల్లవి కూడా అవును ఈ జ్యూస్ నేను బామ్మగారికి ఇస్తాను, నీకు కావాలంటే వేరే చేసిస్తాగా అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక ఇటు అక్షిత కూడా అవును బావగారు మీకు కావాలంటే నేను కూడా వెళ్ళి ఫ్రెష్గా జ్యూస్ చేసి తీసుకొస్తాను, ఈ జ్యూస్ బామ్మగారికి ఇవ్వనివ్వండి అని చెప్పి అనగానే ఆ లేదు నాకు ఈ జ్యూసే కావాలి అని చెప్పి పట్టుపట్టు మరీ ఆ జ్యూస్ని తాగేస్తాడు. గబగబా తాగేసి గ్లాస్ చేతిలో పెట్టేస్తాడు పల్లవికి. ఇక సడన్గా కారం తెలుస్తూ ఉంటుంది. కారం కారం అని చెప్పి గెంతుతూ ఉంటాడు. కారం ఏంటి జ్యూస్ అన్నట్టుగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది పల్లవి. ఇక బయట లాన్లో ఉన్న ఇటు బామ్మ వచ్చేస్తుంది. ఇక ఇంట్లో లోపల ఉన్న సుమలత, సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు, చంటి వీళ్ళంతా కూడా వచ్చేస్తారు. ఇక చంటి ఏమో ఎగిరి గంత వేస్తూ ఉంటారు. కారం కారం అనగానే కారం ఏంటి అనగానే ఏం తాగేవరా అనగానే ఇదిగో ఈ పల్లవి జ్యూస్ తీసుకెళ్తుంటే జ్యూస్ తాగాను, కడుపులో మంటగా ఉంది అని చెప్పి అనగానే ఇక ఆ చంటి అంటాడు, రే అన్నయ్య నీకు అంత కారంగా ఉంటే ఎగిరి గంతేయడం ఎందుకు, కిచెన్లోకి వెళ్ళి గుప్పుడు పంచదార నోట్లో వేసుకుంటే అయిపోతుంది కదా అనగానే అవును కదా అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి ఇక కొంచెం కూల్ వాటర్ తాగి ఒక గుప్పెడు షుగర్ కూడా వేసుకుంటాడనమాట నోట్లో. ఈ లోపల కిచెన్లోకి గబగబా అక్షిత శాన్వి వచ్చి, రేయ్ తాగదంటే విన్నావా, చూడు నీ పరిస్థితి ఎలా అయిందో అనగానే ఇదంతా పల్లవి వల్లే అక్క అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, అంటే కాదురా పల్లవి చేయలేదు, పల్లవి జస్ట్ జ్యూస్ చేసింది, మేమే అందులో కారం కలిపాము అని అక్షిత శాన్వి అంటూ ఉంటే కారం ఎందుకు అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు అక్షిత అంటుంది, అంటే ఏం లేదు బావగారు పల్లవిని ఇంట్లో నుంచి పంపించేద్దామని ఇదంతా ప్లాన్, అంటే ఇంట్లో మాట్లాడితే పల్లవితో పెళ్ళనే కదా మీకు కూడా నచ్చట్లేదు, ఇక అందుకే పల్లవిని ఎలాగైనా పంపించాలి, బామ్మగారికి కోపం తెప్పించాలని ఇలా కారం కలిపాము అనగానే అంటే ఈ తాగి బామ్మకి చచ్చిపోతే అని చెప్పి అంటాడు చరణ్. ఏం కాదులేరా కొంచెం కారమే కదా అనగానే సరేలే ఏమైనా చేస్తే నాకు చెప్పాలి కదా అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు చరణ్ కిచెన్లో నుంచి. ఇక హాల్లో ఇటు సుమలత తిడుతూ ఉంటుంది పల్లవిని, ఏయ్ నువ్వు కావాలని నా కొడుక్కి కారం కలిపిన జ్యూస్ ఇచ్చావు కదా అనగానే కారం ఎందుకు కలుపుతుంది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక అప్పుడే చరణ్ వస్తాడు. రే ఎలా ఉంది నాన్న ఇప్పుడు ఓకేనా అనగానే అంటే ఏం లేదు మమ్మీ ఊరికే నేనే జస్ట్ ఆట పట్టిద్దామని అలా చేశాను, తనేం కారం కలపలేదు పల్లవి అని చెప్పి చరణ్ చెప్తాడు. అంటే కాబోయే భార్యని అప్పుడే ఆట పట్టడం ఆట పట్టించడం స్టార్ట్ చేసావరా అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఈ బామ్మ ఒకటి నా ప్రాణానికి అని చెప్పి అనుకుంటాడు చరణ్. ఇక పల్లవి ఏం చేయలేదులే వదిలేసేయి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఈ లోపల పల్లవికి ఫోన్ వస్తుంది.
ఏంటి అవునా నిజమా, చరణ్ నాతో పాటు గబగబా మనం వెళ్దాం, ఫాస్ట్గా కాలేజ్కి వెళ్ళాలి, ఏమండి మీరు కూడా కాలేజ్కి రండి అని చెప్పి సుమలత కూడా చెప్తూ ఉంటుంది. ఏమైంది ఎందుకు కాలేజ్కి అని చెప్పి చరణ్ అంటూ ఉంటే చెప్తా పదా అని చెప్పి ఇక అందరూ కాలేజ్కి బయలుదేరతారు. మరి పక్క కాలేజ్లో ఏమో అన్ని పోస్టర్స్ అంటిస్తాడనమాట సుభాష్. ఈ శిరీష ఉంటారు, ఇక గుండమ్మ, గీత, మిగతా అందరూ స్టూడెంట్స్ ఉంటారు. ఇక ఇటు పల్లవి, అలాగే సుమలత, చరణ్ అందరూ, ఇటు అక్షిత అందరూ కాలేజ్కి వస్తారు. ఏమైందా అని చెప్పి ఇక పోస్టర్స్ చూసి షాక్ అవుతాడనమాట. ఇదేంటి పల్లవి పల్లవి చూసైతే షాక్ అవుతుంది. ఇక చరణ్ ఏమో ఏంటి ఈ శిరీష నేను లవర్స్ అన్నట్టుగా ఇలా రాశారేంటి, అసలు తనకి ప్రెగ్నెన్సీ నా వల్ల అంటారేంటి, ఇదేంటి ఎవరంటిచ్చారు అని చెప్పి ఇదంతా కావాలని చరణ్ని తగ్గించి చూపించడానికి ఇలా ఎవరో కోపం చేసి ఇలా చేసినట్టున్నారు అని చెప్పి పల్లవి అంటూ, సుమలత కూడా అవును కావాలని ఎవరో నా కొడుకు మీద బురద చల్లాలని ఇలా చేశారు, నా కొడుక్కి దీనికి ఏం సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటే నేనైతే కాదు నాకేం సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఇక అప్పుడు అక్కడే ఉన్న సుభాష్, రేయ్ అసలు కాలేజ్లో అందరికీ తెలుసు, ఆ రోజు నువ్వు అన్నావుగా గట్టిగా అరిచావు, పెళ్లి చేసుకుంటే నేను ప్రేమిస్తే శిరీషానే చేసుకుంటాను అని చెప్పి అందరూ విన్నారు అని చెప్పి అనగానే ఆ సుభాష్ ఇక గుర్తొస్తూ ఉంటుంది చరణ్కి. ఆ రోజు పల్లవితో గొడవ పడుతూ సడన్గా ఇటు అడ్డుగా వచ్చిన శిరీషాని చూపించి ప్రేమిస్తే దీనైనా ప్రేమిస్తా కానీ నిన్ను ప్రేమించను, పెళ్లి చేసుకుంటే నేను పల్లవిని కాకుండా ఇదిగో ఈ శిరీషానే చేసుకుంటా అని చెప్పి అన్నాను కదా అని చెప్పి చరణ్కి కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఇక ఈ సుభాష్ అంటాడు, నువ్వేమో నీ సరదాలన్నీ తీర్చుకోవడానికి ఈ అమ్మాయి కావాలి, పెళ్లి చేసుకోవడానికి మీ అమ్మ మాట కోసమేమో పల్లవిని పెళ్లి చేసుకుంటావా, ఎంత చీటర్వి నువ్వు అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే ఇక పల్లవి ఆ సుభాష్ చెంప పగలగొట్టి, ఏ ఏంటి చీటర్ అంటున్నావు నువ్వు, నా చరణ్ని చీటర్ అంటున్నావా, తను అసలు ఇలాంటి పని చేయనే చేయడు, తను ఎవ్ తన క్యారెక్టర్ ఏంటనేది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇటు పక్క చరణ్ కూడా, రేయ్ సుభాష్ అసలు నువ్వు శిరీష ఇద్దరు లవర్స్ కదా, నా నువ్వు నా మీద కోపంతో ఇదంతా చేస్తున్నావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు సుభాష్ అంటాడు, ఏంటమ్మా నేను శిరీష ఇద్దరం ప్రే ఇద్దరము లవర్సా, ఇక్కడ కాలేజీలో ఎవరితో అయినా చెప్పించు, మేము ఎవరికైనా కనిపించామేమో అని చెప్పి అనగానే ఇక కాలేజ్లో వాళ్ళేమో ఎవరికి తెలియదు అనమాట వాళ్ళిద్దరు లవర్స్ అని ఎవరు మాట్లాడరు. అయితే ఇక శిరీషకి గుర్తొస్తూ ఉంటుంది, ఆల్రెడీ ప్రీవియస్గా ఈ సుభాష్ శిరీష కాలేజ్లో ఉన్నప్పుడు మాట్లాడుకుంటారనమాట. వాడు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు, చూడు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని నేనే, కానీ నాకు ఆ చరణ్ అంటే చాలా కోపం, వాడు నన్ను నలుగురిలో ఎంత అవమానించాడు, వాడి మీద నేను పగ తీర్చుకోవాలి, నువ్వు ఈ ప్రెగ్నెన్సీ ఆ చరణ్ వల్ల వచ్చిందని చెప్పి అందరి ముందు చెప్పాలి, ఆ చరణ్ గడికి బాగా ఆస్తి ఎక్కువ, ఆ ఆస్తిని నేను అనుభవిస్తాను, నువ్వు ఎంచక్క వాడిని పెళ్లి చేసుకో, పెళ్లి తర్వాత మన ఇద్దరి రిలేషన్ ఇలాగే ఉంటుందిలే, మన ఇద్దరం ఇలాగే చాటుమాటున కలుద్దాము, కానీ నువ్వు పెళ్లి మాత్రం వాడిని చేసుకో అన్నట్టుగా చెప్తూ ఉంటే నన్ను మోసం చేస్తావా అని చెప్పి ఆ అమ్మాయి శిరీష అడుగుతూ ఉంటే, మోసమే మరి, మరి నేనైతే నేను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, సో నువ్వు ఖచ్చితంగా నేను చెప్పింది చెయ్యాలి, ఎందుకంటే మన ఇద్దరం ప్రైవేట్గా ఉన్నప్పుడు పర్సనల్ వీడియోస్ నీవి కొన్ని అంటే నీవి నావి ఇద్దరు కలిసి ఉన్నవి కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ మీ మదర్ ఫాదర్కి చూపించాను అనుకో, వాళ్ళకి పరువు పోయి మీ ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకుంటారు. సో దానికి మించి మరి నువ్వు నీకు కూడా ఏం ఆప్షన్ లేదు, నేను చెప్పింది చేయడం తప్ప అని చెప్పి అతను బెదిరిస్తూ ఉంటాడు. ఇక అది గుర్తొస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి శిరీష ఏం మాట్లాడకుండా అలా తలదించుకొని ఉంటుంది. ఇక గుండమ్మ ఇటు అంటుంది, చూడు చరణ్, ఇక్కడ ఎవ్వరు ఆవేశపడద్దు, ఎవరు ఏం మాట్లాడద్దు, ఎందుకంటే ఇప్పుడు మాట్లాడాల్సింది ఇదిగో ఈ అమ్మాయి శిరీష, తను చెప్పాలి, శిరీష నువ్వు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా తలదించుకొని ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.